నూజివీడు పట్టణ పోలీస్ స్టేషన్లో శాంతి భద్రతల విషయంపై పోలీసు అధికారులతో జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి మాట్లాడారు.
పోలీసులు ఎలా రియాక్ట్ అయ్యారు ఇవన్నీ పరిశీలించడానికి ఇక్కడ రావడం జరిగింది. సో ఆ వీడియో మీరందరూ కూడా చూసుంటారు, చాలా వైరల్ అయింది. సో దీంట్లో ఇవాళ మార్నింగ్ టెన్ థర్టీ ఆ టైంకి గిరీష్ కుమార్ అన్న అతను మటన్ షాప్ చికెన్ షాప్లో కూర్చొని ఉండగా ఈ సాయి కిరణ్, సుధీర్ అన్న వాళ్ళు బైక్ మీద వెళ్తూ అతన్ని చూసి ఏదో సైగలు చేయడం జరిగిందని, దానికి రియాక్షన్గా అతను చికెన్ షాప్లో ఉన్న ఒక కత్తి తీసుకొని బైక్తో వాళ్ళ వెంట పడ్డట్లు తెలుస్తుంది. పెదగాంధీ బొమ్మల సెంటర్ దగ్గరకు వచ్చేటప్పటికి రెండు వర్గాలు కలియబడ్డం, అలాగే గిరీష్ అన్న అతను సాయి కిరణ్ అతన్ని కత్తితో బ్యాక్ మీద అలాగే స్పైనల్ కార్డ్ పక్కన పొడవడం జరిగింది. ఈ లోపల సమాచారం అందుకున్న అతని తమ్ముడు అరుణ్ కుమార్ అన్నతను అతను కూడా ఒక చిన్న కత్తి తీసుకుని రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా పరిగెత్తుకుంటా కలియబడుతున్నప్పుడు అక్కడ ఉన్న మన ట్రాఫిక్ హోంగార్డ్ చాలా ధైర్య సాహసాలు ప్రదర్శించి గిరీష్ చేతిలో ఉన్న కత్తి లాక్కోవడం జరిగింది. లేనట్లయితే ఇంకా చాలా గాయాలు జరిగి ఉండేవి, ఏమన్నా ప్రాణం కూడా కోల్పోయే పరిస్థితి ఉంది. ఈ వెంటనే అతను లేచి పరిగెత్తడం జరిగింది. అరుణ్ అతను అతన్ని ఎక్కడ పొడిచాడు, రిబ్స్ దగ్గర, షోల్డర్ దగ్గర ఈ గిరీష్ అన్న అతన్ని అతను తెచ్చుకున్న చిన్న కత్తితో పొడవడం జరిగింది. ఈలోపు మా హోంగార్డ్ మన ఇన్స్పెక్టర్ గారికి ఇన్ఫర్మేషన్ అందించ అందించడం జరిగింది. వెంటనే ఇన్స్పెక్టర్ గారు అక్కడ కూడా రావడం జరిగింది. ఇద్దరిని హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. అలాగే బెటర్ ట్రీట్మెంట్ కోసం గిరీష్ని విజయవాడ హాస్పిటల్కి రిఫర్ చేయడం జరిగింది. ఇందులో గిరీష్ని పొడిచి అవన్నీ చేసిన ముగ్గురులో ఒకతను కూడా హాస్పిటలైజ్ అయ్యాడు, సాయి కిరణ్. మిగతా ఇద్దరు సుధీర్, అరుణ్ కుమార్ మనం ఆల్రెడీ అదుపులోకి తీసుకున్నాం. Three not seven case register చేయడం జరిగింది. ఈరోజు వాళ్ళని రిమాండ్ కూడా పంపిస్తాం. సో ఇట్లాంటి చర్యలను సహించేది లేదు. రోడ్డు మీద ఇట్లా గూండాయిజం ప్రదర్శించడం, రౌడీయిజం ప్రదర్శించడం, హీరోయిజం లాగా ఎగ్జిబిట్ చేయడం. ఇప్పుడు ఏమవుతుంది, three not six seven pay case మనం రిజిస్టర్ చేసాం, కొంతకాలం వాళ్ళు జైల్లో ఉంటారు, వాళ్ళ మీద రౌడీ షీట్ ఓపెన్ చేయడం జరుగుతుంది. అలాగే వాళ్ళ జీవితాలు నాశనం అయిపోయినట్టే మనం అనుకోవాలి. ప్రతిసారి కూడా ఎలాంటి ఇన్సిడెంట్ ఉన్నా మన రౌడీ షీటర్స్ని కౌన్సిలింగ్కి పిలుస్తాం, ఇవన్నీ చేస్తాం, వాళ్ళ మీద గట్టి నిఘా ఉంటుంది. సో మా విజ్ఞప్తి ప్రజలకి, ఇలాంటిగా మీరంతటా మీరే రివెంజ్ తీసుకోవడాలు, ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే వెంటనే పోలీసులకు ఇన్ఫార్మ్ చేయాలి తప్ప ఎవరంతటా వాళ్ళు చట్టాన్ని చేతుల్లోకి తీసుకొని వాళ్ళే శిక్షలు విధించుకొని వాళ్ళే కొట్టుకోవడం లాంటివి చేయొద్దు. దయచేసి పోలీసులకు కోఆపరేట్ చేయండి. ఇక్కడ ఎలక్షన్ టైంలో కానీ కౌంటింగ్ టైంలో కానీ బాగా కోఆపరేట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు రాజకీయ ప్రతినిధులు కానీ ప్రజలు కానీ మీడియా ప్రతినిధులు కానీ పోలీసులకు కోఆపరేట్ చేశారు. చిన్న చిన్న సంఘటనలు తప్ప ఎలాంటి పెద్ద ఇన్సిడెంట్స్ జరగలేదు. అలాంటి చోట్ల ఇట్లాంటివి జరిగి ఇక్కడ శాంతికి, ఇక్కడున్న పీస్కి, లా అండ్ ఆర్డర్కి వైలేట్ చేసే చేయాలని ట్రై చేసే ఎవరిని స్పేర్ చేయడం జరగదు. వాళ్ళని మనం ఆల్రెడీ రిమాండ్లో కస్టడీలోకి తీసుకున్నాం, రిమాండ్కి పంపిస్తాం, రౌడీ షీట్లు ఓపెన్ చేస్తాం. ఇట్లాంటివి ఇంకెవరూ చేయకుండా తగిన గుణపాఠం కూడా చెప్తాం. ఈ ప్రాసెస్లో ఎంతో ధైర్య సాహసాలు ప్రదర్శించి అక్కడ నుంచొని కొన్ని వందల మంది చూస్తున్నా ఎవరు కూడా కనీసం దాంట్లో వాళ్ళని ఆపే ప్రయత్నం కానీ ఏమీ చేయకపోయినా మా ట్రాఫిక్ హోంగార్డు చాలా ధైర్య సాహసాలు ప్రదర్శించి ఆ కత్తి లాక్కొని ఒక ప్రాణం కాపాడాడు. అతన్ని నేను అభినందిస్తున్నాను.